నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ MLC ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి పులి సర్వోత్తమ రెడ్డి గారికి మీ అమూల్యమైన ఓటేసి గెలిపించాలని చెప్పి ఉపాధ్యాయ సోదరులందరినీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున కోరుతున్నాం. మనిషి మలిగే అవకాశం ఉంది. తప్పకుండా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి సర్వోత్తమ రెడ్డి గారు గెలుపొందడం ఖాయం. అంతేకాదు, బీఆర్ఎస్ ఏదైతే బీఆర్ఎస్ ఉందో కనీసం వాళ్ళు పోటీలో నిలబడకపోవడం నిజంగా సిగ్గుచేటు. దీన్ని బట్టి చూస్తే బీఆర్ఎస్ పార్టీ మన తెలంగాణ రాష్ట్రంలో ఏ స్థాయిలో అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడైతే కాంగ్రెస్ వ్యతిరేక ఓట్లన్నీ ఒక భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ ఉంది కాబట్టి ఆ వ్యతిరేక ఓట్లన్నీ కూడా భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ పడే అవకాశం ఉంది. తప్పకుండా గెలుస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. జై హింద్. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ MLC ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థి పులి సర్వోత్తమ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాలని చెప్పి ఉపాధ్యాయ సోదరులందరూ కోరుతున్నాం.